ఇలా ఒక లారీ సోదరుడు, మేము తోలేది లారీలే, సిగ్నల్ వేయకోకుండా లెఫ్ట్ కానీ రైట్కి వస్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో మీరే చూడండి. దాదాపు అంటే కారు వాళ్ళు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది డ్రైవ్ చేస్తున్నారు. అది ఒక డ్రైవర్కి మాత్రమే తెలుస్తుంది. స్పీడ్ మీద పోయేటప్పుడు కనీసం సిగ్నల్స్ కూడా వేయలేని పరిస్థితిలో వాళ్ళు డ్రైవింగ్ తోలుతున్నారు అన్నమాట. ఎంతైనా హైవే మీదకి వచ్చే కొందికి మొత్తం ఏం నడుస్తుందంటే సిగ్నల్స్తోనే మన వెహికల్ వెనకాల మనకు ఓవర్టేక్ చేసే వాళ్ళకి మనం సిగ్నల్ ఇస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు రెండు బస్సులు ప్రమాదం. ఇలా సిగ్నల్స్ వేయకోకుండా మీరు మీ డ్రైవింగ్ ఇలా చేస్తుంటే వెనకలు వచ్చే వాళ్ళకు ఎలాంటివి అర్థం కావు. ప్రతి ఒక్కరూ సిగ్నల్స్ వేయాలా. సిగ్నల్స్ వేసుకొని ఒక 10 సెకండ్స్ అయినా సరే ఆ సిగ్నల్స్ వెలుగుతూ ఉండాలన్నమాట. మనకు లెఫ్ట్కు రైట్కు వెళ్ళేటప్పుడు 10 సెకండ్స్ అయినా సరే సిగ్నల్ వెలుగుతూ ఉంటేనే వెనకాల వచ్చే డ్రైవర్కు అర్థమవుతుంది. లేకపోతే కన్నా ప్రమాదానికి గురి అవుతాయి అన్నమాట. జై డ్రైవర్స్.
మనం చేసే ప్రయాణం ఎట్లా ఉండాలంటే అన్ని వైపులు మన దృష్టి అనేది, దారి ఎక్కినప్పటి నుంచి అన్ని వైపులు మన దృష్టి అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. మీరు చేసే రన్నింగ్లలో కూడా చాలా వరకు అయితే కన్నా కొంతమంది వాటర్ బాటిల్ తీసుకోవడానికి, లేకపోతే చిన్నపిల్లలను స్టీరింగ్ మీద కూర్చోబెట్టుకొని కొంతమంది అయితే కన్నా చాలా వరకు డ్రైవింగ్ చేస్తూ ఇలానే తప్పుగా డ్రైవింగ్ చేస్తున్నారన్న. చాలా వరకు అయితే ఈ యాక్సిడెంట్ కారణం ఫస్ట్ సిగ్నల్స్ సరిగా వేయకపోవడం, ఇంకొకటి కటింగ్లలో స్లోగా రాకోకుండా హై స్పీడ్ ఉండి మీ ప్రాణాల మీదకి మీరే కొని తెచ్చుకోవడం, ఇంకా రెండు ఓవర్ కటింగ్. అంటే మనం కటింగు మన వెహికల్ ఎంత అయితే కటింగ్ చేయగలదో అంతనే స్పీడ్ మీద కటింగ్ అనేది చేయాలన్నమాట. మీరు ఎలాంటి ఇది లేకోకుండా అక్కడ కటింగ్ ఉందా లేదా, సిగ్నల్స్ ఆల్రెడీ రోడ్డు ప్రతి ఒక్క రోడ్ల మీద యూటర్న్ అయితే యూటర్న్, లెఫ్ట్కి అయితే left, straight left, cross left, ఇలాంటివన్నీ సిగ్నల్స్ ఉంటాయి. అవి కానీ చూసుకోకుండా డ్రైవ్ చేస్తున్నారు అనమాట. చాలా వరకు తప్పు చేస్తున్నారు డ్రైవింగ్లలో. ఇక్కడి నుంచి అయినా సరే వీడియోస్లలో కానీ అక్కడ కానీ నేనైతే ప్రతి ఒక్క వీడియోలలో మీకు చెప్తూ ఉంటా. ఇక్కడి నుంచి అయినా మన డ్రైవింగ్ ఫీల్డ్లో ప్రతి ఒక్కరూ సిగ్నల్స్ కానీ టర్నింగ్స్ పాయింట్లలో సిగ్నల్స్ కానీ అందరూ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై డ్రైవర్స్ పులివెందుల అన్న. Thank you. మన వీడియోస్ ఇట్లనే ఆదరించండి, అభిమానించండి, లైక్ అండ్ షేర్ అండి. Thank you.